నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం గుంటూరు సిటీలో శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. అంటే ఇటువైపుగా కూల్చివేత పనులు చేస్తున్నారు. ఈ చివర ఈ బిట్ మాత్రమే ఆగిందనమాట. అంటే రైల్వే ట్రాక్ పైన ఉన్న వంతెన వరకే ఆగింది. అటువైపు ఇటువైపు పూర్తిగా ప్రొక్లైన్తో కూల్చివేత పనులు పూర్తి చేశారు. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు మనం చూస్తున్నాం. అయితే దాదాపుగా తొంభై శాతం వరకు పూర్తయిందని చెప్తున్నారు ఇక్కడ అధికారులు. చూడండి, శంకర్ విలాస్ బ్రిడ్జి ప్రస్తుతం ఇది కూల్చివేయాలన్నమాట. ఈ బిట్టు మాత్రమే మిగిలింది. అటువైపు ఇటువైపు అంటే జీజీహెచ్ వైపు, అరండల్పేట వైపు పూర్తిగా కూల్చివేశారు. ఈ కొంచెం బిట్టు మాత్రమే ఉందన్నమాట. ఇటువైపుగా ఈరోజే ప్రొక్లైన్తో ఈ విధంగా కూలవేత పనులు చేస్తున్నారు. చూడండి, దూరంగా ప్రొక్లైన్ ద్వారా ఈ చివర గవర్నమెంట్ ఆసుపత్రి వైపుగా చూస్తున్నారు. జీజీహెచ్ వైపుగా ఈ పనులు చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ఈ ప్రక్కనే రైల్వే స్టేషన్ ఉండటం, రైల్వే ట్రాక్ ఉండటం, కరెంట్ లైన్ వెళ్ళటం, రైల్వే కరెంట్ లైన్లు పైనుంచి వెళ్ళటం వల్ల ఈ బ్రిడ్జిని కూల్చటంలో ఆచితూచి అడుగులు వేయాలని చూస్తున్నారు. అంటే రైల్వే శాఖ అధికారుల సమన్వయంతో కార్పొరేషన్ అధికారులు, ఇటు ఆర్ఎన్బి అధికారులు అందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని రైల్వేకి ప్రయాణానికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా, అంటే ట్రైన్లు ఆగకుండా ఉండేందుకు, వారికి ఈ ట్రాక్ మీద నష్టం కలగకుండా ఉండేందుకు నివారణ చర్యలుగా ప్రత్యేకంగా ఒక ఐడియా వేయాలని చూస్తున్నారన్నమాట. చూడండి, ఇటు నుంచి శంకరవిలాస్ బ్రిడ్జి కింద నుంచి ఈ విధంగా ట్రైన్లు వెళ్ళిపోతూ ఉంటాయి. సికింద్రాబాద్ వైపు, పల్నాడు వైపు నిత్యం రద్దీగా కనిపించే లైన్ అన్నమాట. దాదాపుగా రోజుకి వందకు పైగా ట్రైన్లు రాకపోకలు సాగిస్తున్నాయని చెప్తున్నారు. గూడ్స్ లైన్లు కానీ, ఎక్స్ప్రెస్లు కానీ, ప్యాసింజర్లు కానీ, మెమో ట్రైన్లు కానీ ఏమైనా సరే వందకు పైగా ఇటువైపు శంకర్ విలాస్ బ్రిడ్జి కిందగా వెళ్తాయని చెప్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి చివరి దశకు వచ్చింది చూడండి. దాదాపుగా తొంభై శాతం కూల్చివేయటం పూర్తయింది. ఈ పది శాతం పనులు ఈరోజే బిగించేశారు. బ్రేకింగ్ న్యూస్, ఈరోజే ఈ విధంగా జీజీహెచ్ వైపుగా మనం చూస్తున్నాం. ఈ ప్రొక్లైన్ సహాయంతో ఈ విధంగా కూల్చివేత పనులు చేస్తున్నారు. చూడండి, ప్రభుత్వ ఆసుపత్రి వైపుగా, సెయింట్ ఆసుపత్రి వైపుగా మనం చూస్తున్నాం. శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు చివరి దశకు వచ్చాయి. ఇంకా పది శాతం మాత్రమే మిగిలి ఉంది. దాదాపుగా తొంభై శాతం పూర్తి అయిపోయింది. చూడండి, దూరంగా అటువైపుగా ఇటువైపుగా దాదాపుగా తొంభై శాతం వరకు పూర్తి అయిపోయింది. ఈ పది శాతం ఈ రైల్వే ట్రాక్ వలన, రైల్వే కరెంటు వైర్ల వల్ల మధ్యలో ఈ విధంగా వస్తుంది కాబట్టి రైల్వే శాఖ అధికారుల సమన్వయంతో ఎలా ఇక్కడ కూల్చివేత పనులు చేపట్టాలనే విషయం ఇంజనీర్లు ఆలోచన చేసి ప్రయాణికులకి రైల్వే శాఖకి నష్టం లేకుండా ఉండేందుకు తగిన విధంగా సూచనలు తీసుకొని ఈ చివరి ప్రాంతంలో కూల్చివేత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, గుంటూరు అభివృద్ధి గురించి, ఫ్లైఓవర్ల నిర్మాణం గురించి, ప్రభుత్వ కార్యకలాపాల గురించి, ప్రజాప్రతినిధుల తీరుతెన్నుల గురించి ఎప్పటికప్పుడు ఏపీ అమరావతి ఛానల్లో మీరు చూస్తున్న న్యూస్ ఛానల్లో ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు చూస్తున్నాం మనం. ఈ ప్రక్కనే పెద్దదైన రైల్వే స్టేషన్ అనమాట. టెర్మినల్ టూ చూస్తున్నాం. అరండల్పేట వైపుగా terminal two railway station. Guntur నుంచి సికింద్రాబాద్ వైపుకు చాలా ట్రైన్లు వెళ్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ ప్రొక్లైన్ ద్వారా ఈ చివర జీజీహెచ్ వైపుగా ఈ విధంగా కూల్చివేత పనులు ఈరోజే చేపట్టారు. మళ్ళీ తిరిగి ఇటీవల మధ్యలో కాస్త ఆపినప్పటికీ పనులు ఈ రోజు నుంచి తిరిగి ప్రారంభించారు. చూడండి, శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు అన్నమాట. ఈ విధంగా పూర్తిగా కూల్చివేయడానికి ఈ వారంలో పూర్తి అయిపోద్దని చెప్తున్నారు. అంటే రైల్వే శాఖ అధికారుల సూచనల మేరకు ట్రాక్ని ఇబ్బంది కలగకుండా, రైలు ఆగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి చర్చలు జరిపి అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా ఇక్కడ చివరి ఘట్టానికి వచ్చామన్నమాట. ఈ చివర కూల్చివేత పనులు చేస్తారని చెప్తున్నారు. రైల్వే బ్రిడ్జి ఒరిజినల్ బ్రిడ్జి అన్నమాట. ఇక్కడ అటు ఇటుగా వంతెన దాదాపుగా ఎనభై శాతం కూల్చివేశారు. ఈ పది శాతం మాత్రమే మిగిలిందనమాట. శంకర్ విలాస్ పాత బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఈ వారంలో ఈ బ్రిడ్జిని కూడా పూర్తిగా కూల్చివేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే పనుల్లో వేగవంతం చేశారు. అటువైపుగా కొత్తగా పిల్లర్ల నిర్మాణం జరుగుతుంది. తాలూకా వైపు మూడు పిల్లర్లకి కింద ఫౌండేషన్ వేశారు. ఐరన్ ఫ్రేమ్వర్క్ జరుగుతుంది. ఇటువైపు ప్రభుత్వ ఆసుపత్రి వైపు కూడా ఒక పిల్లర్కి పైదాకా వచ్చింది. రెండో పిల్లర్కి కార్యక్రమాలు చేపట్టారు. నిర్మాణం కోసం మట్టిని తవ్వి సిద్ధం చేశారనమాట. ఈ విధంగా దాదాపుగా సుమారుగా ఇరవై ఒక్క పిల్లర్లు రావచ్చని అంచనా వేస్తున్నారు. నాలుగు పిల్లర్ల వరకు పనులు జరుగుతున్నాయన్నమాట. ఈ ఫ్లైఓవర్ కూడా కూల్చివేస్తే మరింత తొందరగా పిల్లర్ల నిర్మాణం చేపట్టవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉంటుందన్నమాట. లక్ష్మీపురం నుంచి ఇటుగా వెళ్ళాలంటే, అంటే గుంటూరు పశ్చిమ నుంచి తూర్పుకి, తూర్పు నుంచి పశ్చిమకి వెళ్ళటానికి ప్రధాన రహదారిగా ఉంది కాబట్టి పల్నాడు వాసులు కూడా ఇటు నుంచి ఎక్కువ మంది రాకపోకలు సాగిస్తారు కాబట్టి ఈ బ్రిడ్జికి ఇంత డిమాండ్ ఉందని చెప్తున్నారు. మనం బ్రాడీపేట వైపుగా చూస్తున్నాం. ఇదంతా బ్రాడీపేట అన్నమాట.
ఈ శివారు ప్రాంతంలో బ్రాడీపేట శివారు ప్రాంతం అనమాట. ఒకటో లైన్ ఇది. ఇటు నుంచి ట్రైన్ పల్నాడు వైపుకి వెళ్ళిపోతుంది. గూడ్స్ వస్తుంది చూడండి. ఇక్కడ ఈ కరెంటు తీగలు కింద రైల్వే ట్రాక్ దెబ్బతినకుండా ఉండే విధంగా ఈ ప్రాంతంలో కూల్చివేత పనులు చేపడతారని చెప్తున్నారు. ఈ కొంచెం కూల్చివేసినట్లయితే దాదాపుగా బ్రిడ్జి మొత్తం కూల్చివేసినట్లే చెప్పవచ్చు అన్నమాట. కరెంట్ ఆఫీస్ బ్రాడీపేట వైపుగా చూస్తున్నాం. ఏదైనా అరండల్పేట బ్రాడీపేట వైపుగా దాదాపుగా పూర్తి అయిపోయింది. జీజీహెచ్ వైపు చూస్తున్నాం చూడండి. ఇటువైపుగా ప్రొక్లైన్ ద్వారా మట్టిని తొలగించే కార్యక్రమం చేపట్టారు. శంకర్విలాస్ పనులు, శంకర్విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు మనం చూస్తున్నాం. కీలక ఘట్టానికి చేరుకున్నారు. అంటే ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది కదా, ట్రాక్ ఇబ్బంది లేకుండా, రైలు ఆగకుండా, ప్రజలకి అసౌకర్యం కలగకుండా, అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా చర్యలు తీసుకొని ఈ ఆగిన వంతెన్ని కూల్చివేస్తారని చెప్తున్నారు. ఈ బిట్టు వరకే ఆగిందనమాట. కింద ట్రైన్లు వెళ్తున్నాయి చూడండి. నిత్యం గూడ్స్ కానీ ప్యాసింజర్ కానీ ఎక్స్ప్రెస్లు కానీ సికింద్రాబాద్ వెళ్తూ ఉంటాయన్నమాట. గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి నిత్యం రద్దీగా ఉండే ట్రాక్ అనమాట ఇది. ఏదైనా సరే రైల్వే శాఖ అధికారుల అనుమతితో, వారి సహకారంతో ఆర్అండ్బి వారు, కార్పొరేషన్ అధికారుల వారు అందరూ కలిసి సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో కూల్చివేత పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఈ వారంలో పూర్తి అవ్వచ్చని ఒక అంచనా వేస్తున్నారనమాట. ఈ వారం రోజుల్లో ఈ బిట్టు వరకు కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు సుమారుగా. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. అటువైపుగా మూడు పిల్లర్లు, ఇటువైపుగా మూడు పిల్లర్లు నిర్మాణాలు చేపట్టారు. ఈ బ్రిడ్జి కూల్చివేసినట్లయితే ఇక్కడ కూడా బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన పనులు మొదలు పెడతారన్నమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు కార్పొరేషన్ పరిధిలో శంకర్విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూల్చివేత పనులు మనం చూస్తున్నాం. పనుల్లో వేగవంతం చేశారని చెప్పొచ్చు. ఇటీవల ఒక వారం రోజుల పాటు కొంచెం పనులు ఆపినప్పటికీ ఈరోజు తిరిగి కూల్చివేత పనులు ప్రారంభించారు. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.